హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు శారద. నా ఛానల్ పేరు వచ్చేసి Life of Sharada from Hyderabad. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ మీకు అప్డేట్ అనేది తొందరగా వచ్చేస్తుంది, మిస్ కాకుండా చూసేయవచ్చు. అలాగే వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్ ఉంటుంది అండ్ చూసే వాళ్ళకి కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే చిన్నపిల్లల గురించి మీతో షేర్ చేసుకోవాలి అని నేను ఈ వీడియో తీయడం జరిగింది. చిన్నపిల్లల గురించి ఏంటి అంటే, ఇప్పుడు అందరి ఇళ్ళలో చిన్నపిల్లలు ఉన్నారు కదా, చాలామంది ఇప్పుడు ఈ ఉన్న జనరేషన్లో ఫోన్కి అడాప్ట్ అయిపోతున్నారు చాలామంది పిల్లలు. చాలా అంటే ఒకరి ఇద్దరు కాదు, ప్రతి ఒక్కరింట్లో ఇదే సిచ్యువేషను. అయితే ఈ పిల్లలకి ఫోన్ని ఎలా మాన్పించాలి, మళ్ళీ వాళ్ళు ఫోన్ జోలికి వెళ్ళకుండా ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి. మా పిల్లలు ఇద్దరు నీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. వాళ్ళిద్దరు వచ్చేసి ఒకరు 6 ఇయర్స్ కంప్లీటెడ్, ఇంకో బాబు వచ్చేసి 3 ఇయర్స్ కంప్లీటెడ్. వాళ్ళిద్దరు ఫోన్ ఎట్లా చూసేవాళ్ళంటే ఫోన్కి ఇట్లా అతుక్కుపోయాలన్నమాట, గబ్బిలంలాగా. ఆ ఫోన్ ఉంటేనే అన్నం తింటాము లేకపోతే తినము అన్నట్టుగా ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళని కూడా నేను నాకు తెలిసిన విధంగా వాళ్ళని కన్విన్స్ చేసో లేకపోతే ఏదో ఒక విధంగా మాటలతోనో లేకపోతే వాళ్ళకి నచ్చిన వస్తువులను కొనిపించడము ఏదో ఒక విధంగా నచ్చ చెప్పి వాళ్ళని ఫోన్ అయితే అవాయిడ్ చేశాను. వాళ్ళు ఇప్పుడైతే ఫోన్ చూడక నెల రోజులు అవుతుంది, ఫోన్ చూడడం ఆపేశారు. ఒకవేళ నేను చూసినా కూడా నా దగ్గరకు వచ్చి చూసినప్పుడు వాళ్ళు ఫోన్ అడగరు అనమాట, చూసేసి వెళ్ళిపోతారు కానీ చూస్తామని చెప్పరు, ఫోన్ కూడా చూడరు. అట్లయిపోయింది. ఆ విధంగా నేనైతే వాళ్ళని కొంచెం మేనేజ్ చేయగలిగాను. అది ఎలా చేశాను, ఏం చేశానో, వాళ్ళు అలా ఫోన్ చూడకుండా ఉండడానికి నేను ఎలా ట్రై చేశాను, వాళ్ళకి ఏ విధంగా మాట్లాడి చెప్పాను అనేది ఇప్పుడైతే చెప్తున్నాను. ఏం చేయాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మాకు ఇద్దరు పిల్లలు చూశారు కదా వీడియోలో. ఈ బాబు చిన్న బాబు వచ్చేసి ఈయన పేరు భవిత్, ఈ పెద్ద బాబు పేరు, ఈయన పేరు వచ్చేసి విష్ణు సాయి పెద్ద అబ్బాయి. ఈయనకి 6 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి 7 ఇయర్స్ రన్నింగ్. ఈయనకు వచ్చేసి 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి 4 సంవత్సరాలు రన్నింగ్ అనమాట. వీళ్ళిద్దరు ఫోన్ ఎట్లా చూసేవాళ్ళంటే, కొన్ని అంటే వినాయక చవితి తర్వాత నుంచి మా తాతయ్యకి హెల్త్ బాగా లేకపోవడం వలన నేను హాస్పిటల్ చుట్టూ తిరగడం వలన వీళ్ళు ఏంటంటే తినిపించే వాళ్ళు లేక పెద్దమ్మ ఏం చేసిందంటే ఫోన్ ఇస్తే తొందరగా తింటారు కదా అనేసి అప్పటి నుంచి ఫోన్ అంతకుముందు చూసేవాళ్ళు, కాకపోతే అప్పుడు తక్కువ చూసేవాళ్ళు.
మమ్మీ
ఇప్పుడు ఏంటంటే మొత్తం ఫోన్కి, ఆ ఫోన్ ఉంటేనే తింటాము, ఫోన్ లేకపోతే తినము అన్నట్టుగా వీడు తయారైపోయాడు. వీడైతే ఫోన్ లేకపోతే అసలు ఫుడ్ అనేది నోట్లో పెట్టడు. ఫుడ్ తెచ్చినామా ఫోన్ తీసుకొచ్చి చేతిలో పట్టుకొని కూర్చుంటాడు, ఫోన్ ఆన్ చేస్తేనే తింటా అని. అలాంటిది వీళ్ళిద్దరికీ నేను ఫోన్ ఏ విధంగా మాన్పించాను అనేది ఈరోజు నేను వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. వీళ్ళిద్దరికీ నేను ఫోన్ ఏ విధంగా మాన్పించాను అండ్ వీళ్ళిద్దరు ఇప్పుడు ఫోన్ అయితే కంప్లీట్గా బంద్ చేశారు. ఒక నెల రోజుల నుంచి ఫోన్ జోలికే వెళ్ళడం లేదు. ఒకవేళ నేను చూసినా కూడా నా దగ్గరకు వచ్చి చూడరు ఫోన్, ఎందుకంటే నేను వీడియోస్ గురించి ఫోను పట్టుకున్నా కూడా నా దగ్గరకు వచ్చి అడగరు అనమాట ఫోన్ చూస్తామని. చెప్పు, మీరు ఫోన్ ఎట్లా బంద్ చేశారు చూడ్డము?
బొమ్మలు తెచ్చినందుకు,
బొమ్మలు తెచ్చినందుకు, ఇంకా
ఇంకా తగ్గు తెచ్చినందుకు.
ట్రక్కు తెచ్చినానా? ఇదేనా ట్రక్కు?
ఇది తగ్గు.
ఓకే. ఫోన్ చూస్తే ఏమైతే చెప్పు అక్కడ అందరికీ, పిల్లలకి.
ఫోన్ చూస్తే అందరికీ కళ్ళు నొస్తాయి ఫ్రెండ్స్. అండ్ ఒకసారి నాకు కూడా అట్లా హెడేక్ వచ్చేసింది ఫ్రెండ్స్.
ఇంకా
కళ్ళు నొస్తాయి ఫ్రెండ్స్, హెడేక్ కూడా వస్తుంది, కళ్ళు ఐస్ ప్రాబ్లం వస్తుంది ఫ్రెండ్స్.
ఇంకా నరాలు
నరాలు వీక్ అయిపోతాయి ఫ్రెండ్స్, కళ్ళు కూడా వీక్ అయిపోతాయి ఫ్రెండ్స్,
రోగాలు వస్తాయి ఇంకా వేరేవి.
రోగాలు వస్తాయి ఫ్రెండ్స్, ఫీవర్ వస్తుంది ఫ్రెండ్స్, అన్నీ వస్తాయి ఫ్రెండ్స్.
బన్నీ నువ్వు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఫోన్ చూస్తే కళ్ళు పోతాయి.
కళ్ళు పోతాయని ఏం చేసినావు?
కళ్ళు పోతే ఫోన్ చూస్తే బొమ్మంగా రావు దాంట్లో.
అవును, బొమ్మలు. నీ కళ్ళు ఎట్లా వాసినాయి బొమ్మలు చూసినందుకు?
బొమ్మ చూసి ఫోన్ చూస్తే కళ్ళు అన్ని పోతాయి మమ్మీ.
అవును, ఈయనకి ఏమైందంటే ఒకసారి అది కళ్ళు వస్తాయి కదా మనకి నార్మల్గా సంవత్సరంలో ఒక్కసారైనా కళ్ళు వస్తాయి కదా, అట్లా ఈయనకి వచ్చినాయి. అట్లా వచ్చినప్పుడు ఈయనకి స్కూల్కి పంపించి ఆ గాలికి ఇన్ఫెక్షన్ లెక్క అయిపోయి కళ్ళు మొత్తం రెడ్గా అయిపోయి మొత్తం ఉబ్బినాయి అనమాట. అట్లయినప్పుడు ఏం చేసినానంటే నేను, నీకు ఫోన్ చూస్తున్నందుకే ఇట్లా అయిపోయింది బేటా, నువ్వు ఫోన్ చూసినందుకే నీ కళ్ళు పోయినాయి, మళ్ళీ రావని చెప్పేసి చెప్పిన. అప్పటి నుంచి భయపడ్డాడు. ఇక అప్పటి నుంచి ఫోన్ జోలికి వెళ్ళాడు. అండ్ వాళ్ళకి ఆడుకోవడానికి బొమ్మలు అనమాట మెయిన్. వాళ్ళకి ఫోన్ మీద మనసు వెళ్ళకుండా ఏం చేయాలంటే బొమ్మలు ఏదో ఒకటి వాళ్ళకి ఇష్టమైన బొమ్మలు కానీ ఇలా తీసుకొచ్చి పెడితే వాళ్ళకి టైంపాస్ ఆడుకోవడానికి ఉంటుంది, ఫోన్ మీద ఇంట్రెస్ట్ అనేది పోతుంది వాళ్ళకి. ఇలా ఈ విధంగా బొమ్మలతో కానీ లేకపోతే ఇంట్లో ఏదైనా డ్రాయింగ్ కావచ్చు, వాళ్ళకి ఏదైనా యాక్టివిటీ నేర్పించేటప్పుడు ఆ విధంగా వాళ్ళకి డైవర్ట్ చేసి ఫోన్ని కంట్రోల్ చేయొచ్చు.
మమ్మీ
ఇదైతే నేను చాలా ఈజీగా అని చెప్పలేను, ఎందుకంటే మాకు ఇద్దరికి మాన్పేయడానికి నేను చాలా ట్రై చేశాను. ఇద్దరు ఎట్లా అంటే ఒకరి పోటీకి ఒకరు చూసేవాళ్ళు అనమాట. నేను చూస్తా అంటే నేను చూస్తా, అంతసేపు చూసిండు కదా అన్న, నేను అంతసేపు చూస్తా అని ఇద్దరు పోటీ పెట్టుకుని మరీ చూసేవాళ్ళు.
మమ్మీ.
అలాంటిది ఇప్పుడు ఫోన్ జోలికి వెళ్ళరు. ఒకవేళ నేను చూసినా కూడా దగ్గరికి రారు, అలా అయిపోయిందనమాట. ఒకవేళ అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పిన టాపిక్స్ కనుక మీరు ఇంట్లో పాటిస్తే తప్పకుండా యూస్ అవుతుంది. వాళ్ళు ఒక్కసారి కనుక కన్విన్స్ చేయగలిగితే వాళ్ళు మళ్ళీ ఎప్పటికీ ఫోన్ అనేది ముట్టుకోరు కూడా అండ్ అడగరు కూడా. ఒకవేళ మీరు ఫోన్ ఎప్పుడైనా చూస్తున్నప్పుడు వచ్చినా కూడా వాళ్ళు కొంచెం మీరు చూస్తామన్నా కూడా చూపించకుండా వాళ్ళకి మేనేజ్ చేయగలిగితే చాలు. అయితే ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఏంటంటే మనకి అనేది ఓపిక, పేషెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉండాలి. అది ఉన్నప్పుడే వాళ్ళని మనం ఇలా మేనేజ్ చేయగలుగుతాము, కంట్రోల్ చేయగలుగుతాము. ఇది ఫస్ట్ ఆఫ్ ఉండాల్సింది ఎవరికైనా సరే, నాకు కానీ మీకు కానీ ఎవరికైనా ఓపిక అనేది చాలా ముఖ్యం. పిల్లల దగ్గర మనం ఇంట్లో ఎలా అయితే బిహేవ్ చేస్తామో వాళ్ళ ముందు సేమ్ అలానే వాళ్ళు కూడా మన దగ్గర నుంచి చూసి, సో మమ్మీ డాడీ ఇలా చేస్తున్నారు కదా, మనం కూడా ఇలానే చేద్దాం, ఇలానే మాట్లాడాలి, అదే వాళ్ళకి మైండ్లో అట్లా వచ్చేస్తుంది అనమాట థాట్ అనేది. సో ఏది చేసినా మన దగ్గర నుంచి పిల్లలు అనేది నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళకి మంచి చెప్పినా చెడు చెప్పినా మన దగ్గర నుంచి నేర్చుకుంటారు. సో ఆ విధంగా చూసుకుంటే మనం ఫోన్ చూడొద్దు, దానివల్ల ఎఫెక్ట్ ఏమొస్తుంది, ప్రాబ్లమ్స్ ఏంటి, ఇలా చెప్పినప్పుడు కొంతమంది పిల్లలు కన్విన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇదొక టాపిక్ అనమాట. సెకండ్ పాయింట్ వచ్చేసి ఏంటంటే పిల్లలకి వాళ్ళు ఫోన్ చూడకుండా ఎలా అవాయిడ్ చేయాలి, వాళ్ళకి ఎలా టైం స్పెండ్ చేయాలి వాళ్ళతో మనం. వాళ్ళకి ఫోన్ అనే ఒక ఇది ఉంది, ఫోన్ అనే ఒక ఐటమ్ ఉంది, దాన్ని మనం ఇలా చూసుకోవచ్చు అనే దాని గురించి వాళ్ళకి తెలియకుండా మనం మేనేజ్ చేసుకోవాలి. అలా చేసుకుంటే వాళ్ళు ఈజీగా డైవర్ట్ అనేది అవుతారు. కాకపోతే వాళ్ళకి కొంతమందికి పిల్లలకి బొమ్మలు అనేవి ఇష్టం ఉంటాయి కదా, ఆడుకునేవి బొమ్మలు, అలా తెచ్చిచ్చినప్పుడు చాలామంది ఫోన్కి డైవర్ట్ అయిపోయి దాని మీదనే ఇక ఆడుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారు. అదొక పాయింట్ అనమాట. అలా కాకుండా కొంతమంది అలా చేసినా కూడా కన్విన్స్ అవ్వరు, నాకు అదే ఫోన్ కావాలి, అదే బొమ్మలు చూస్తామని కొంతమంది చాలా ఏడుస్తుంటారు పిల్లలు. అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే బయటికి తీసుకెళ్ళడం, లేకపోతే పార్కుకి తీసుకెళ్ళడం, లేకపోతే షాపింగ్ మాల్, లేకపోతే ఎగ్జిబిషను, ఇట్లా చాలా ఉంటాయి. ఇలా మనకి ఏది కుదిరితే ఆ విధంగా మనం వాళ్ళని డైవర్ట్ చేయగలిగితే వాళ్ళు కొంచెం డైవర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే కొంతమంది పిల్లలు తొందరగా డైవర్ట్ అవుతారు, కొంతమంది టైం తీసుకుంటారు. సో అది టైం తీసుకోవడానికి టైం పట్టినా పర్లేదు, కాకపోతే మీరు ఈ ఫోన్ని దూరం చేయడానికి మ్యాక్సిమం ట్రై చేయాలంటే ఫస్ట్ మనకి ఉండాల్సింది ఓపిక. ఓపిక ఉంటేనే మనం ఈ పనిని అయితే చేయగలుగుతాము. మూడో పాయింట్ వచ్చేసి ఏంటంటే, చాలామంది పిల్లలు ఇలా బొమ్మలకి కన్విన్స్ అవ్వరు. కొంతమంది బయటికి వెళ్ళినా కూడా కొంచెం మొండిగానే ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళు దేనికి ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు, అది వాళ్ళది వీక్నెస్ ఏదో ఒకటి ఉంటుంది కదా, ఇష్టం అనేది. ఆ ఇష్టంని మీరు తెలుసుకోండి. డ్రాయింగ్, కొంతమందికి డ్రాయింగ్ వేయడం ఇష్టము, కొంతమందికి ఆడడము, కొంతమందికి ఇట్లా బయటికి వెళ్ళడం ఇష్టం ఉంటుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకొని వాళ్ళని కన్విన్స్ అయ్యే విధంగా మీరు మాట్లాడగలిగితే వాళ్ళు మళ్ళీ ఎప్పుడు కూడా ఫోన్ జోలికి వెళ్ళరు అండ్ ఫోను అడగరు కూడా. ఇప్పుడు మా పిల్లలు వాళ్ళకి ఏం చేశానంటే, నేను వాళ్ళకి బొమ్మలు తీసుకొచ్చి ఇచ్చాను. ఆడుకునే బొమ్మలు వచ్చేసి ఒక 4-5 రకాలు కొన్ని తీసుకొచ్చాము. మ్యాజిక్స్ అని, లేకపోతే ట్రైన్ ట్రక్ అని, ఇలా కొన్ని రకాల బొమ్మలు తీసుకొచ్చినప్పటి నుంచి వాళ్ళు ఈ ఫోన్ జోలికి రావడం ఆపేశారు. మొత్తం దాని మీదనే ఇక ఆడుకోవాలి, ఈ బొమ్మలు ఉంటాయి, బాల్ ఉంటుంది. సో దాంతోనే వాళ్ళకి టైం పాస్ అయిపోతుంది. ఎప్పుడైనా వాళ్ళకి బోర్ కొట్టినట్టు అనిపిస్తే ఇక నేను కూడా వాళ్ళతో పాటు ఆడుకోవడం, లేకపోతే వాళ్ళని ఆడించడం, లేకపోతే హోంవర్క్ చేపించడం. ఇప్పుడు మా బాబుకి వచ్చేసి ఎక్కువ డ్రాయింగ్స్ వేయడం ఇష్టము. డ్రాయింగ్స్ వేసేసి కలరింగ్ చేస్తాడు. ఇలా కొంతమంది పిల్లలకి ఇలా డ్రాయింగ్ వేసి కలరింగ్ నేర్పించారంటే కూడా వాళ్ళు కలరింగ్ అనగానే కొంతమంది ఇష్టంగా వేసేస్తారు, కలరింగ్ చేయాలి అనేసి. సో ఆ విధంగా కూడా వాళ్ళని కన్విన్స్ చేయగలిగితే వాళ్ళు చాలా ఈజీగా ఫోన్కి దూరంగా ఉండవచ్చు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, కొంతమందికి ఇవేవి సెట్ కావు. కొంతమంది మాటలతోనే వింటారు. ఫోన్ చూసినప్పుడు ఏమవుతుంది, దానివలన ప్రాబ్లం ఏంటి, వాళ్ళ ఇలా ఫోన్ చూడడం వలన మనకి కళ్ళు ఎలా ఎఫెక్ట్ అవుతాయి, ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇలా ఇవన్నీ వాళ్ళకి కొంచెం అర్థమయ్యే విధంగా ఉండే పిల్లలకి చెప్పారనుకో, వాళ్ళకి కొంచెం అర్థం చేసుకొని ఓహో ఇలా ఉంటుందా అనేసి వాళ్ళు కొంచెం కంట్రోల్ చేసి డైవర్ట్ అయిపోతారు. చూడకూడదు అనేది ఒక మైండ్ సెట్ వాళ్ళకి మైండ్లో ఫిక్స్ అయిపోతుంది అనమాట. అదొక విధంగా కూడా మనం పిల్లల్ని చేసుకోవచ్చు. కొంతమంది పిల్లలు చిన్నపిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలంటే, ఫోను ఖరాబ్ అయిందనో, లేకపోతే ఫోన్ పనిచేయట్లేదు, లేకపోతే నెట్ లేదు, ఇలా ఏదో ఒక విధంగా తప్పించుకోవాలి. ఇలా మనం చెప్పే విధానంలో ఉంటుంది. ఇలా ఏదో ఒకటి చెప్పి ఫోను ఇంట్లో నుంచి బయటికి తీసుకెళ్ళడం, లేకపోతే బయట తీసుకెళ్ళి ఆడిపియడం, లేకపోతే ఏదైనా కొనియడం, వాళ్ళకి నచ్చిన ఫుడ్ కానీ, లేకపోతే ఎక్కడైనా తీసుకెళ్ళడం, ఇలా కనుక చేయగలిగితే పిల్లలు తొందరగా ఈ ఫోన్ని చూడడం అనేది ఆపేస్తారు. అండ్ వాళ్ళు మళ్ళీ ఏడుస్తారు ఫోన్ కావాలి అనేసి. ఇలా చేసినప్పుడు మీరు ఫోన్ని మాత్రం అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే వాళ్ళు అలా ఏడ్చి కొంచెం సేపు తర్వాత మర్చిపోతారు. ఇలా రోజు కనుక చేస్తే, ఇలా కంటిన్యూగా ఒక వారం 10 రోజులు ఇలా చేశారంటే పూర్తిగా మానేస్తారు ఫోన్ చూడడం. ఇలా ఒక 10-15 రోజులు అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మా పిల్లల్ని అయితే నేను ఒక వారం రోజులు కూడా పట్టలేదు. అంతకుముందు నేను చాలాసార్లు వాళ్ళకి ఇలా అవుతుంది అలా అవుతుంది కళ్ళు ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పాను, అయినా కూడా వినలేదు. అలా విననప్పుడు ఏం చేశానంటే వాళ్ళకి నచ్చిన బొమ్మలు తీసుకురావడం అలా స్టార్ట్ చేశాను. లేకపోతే నచ్చిన ఫుడ్ చేసి పెట్టడం, అలా చేయడం వలన వాళ్ళకి ఇష్టంగా తినేసి ఇక ఆడుకోవడం స్టార్ట్ చేసారు. అప్పటి నుంచి ఇక నేను ఫోను వాళ్ళ ముందు ఎక్కువ ఫోన్ తీయను, చూడను. ఒకవేళ నేను వీడియోస్ కోసం ఫోన్ చూసినా కూడా వాళ్ళు దగ్గరకు వచ్చి వెళ్ళిపోతారు తప్ప నాకు ఫోన్ కావాలి మమ్మీ అని కూడా అడగరు. సో ఆ విధంగా నేను మా పిల్లల్ని అయితే ఫోన్ నుంచి దూరం చేయగలిగాను ఫ్రెండ్స్. ఈ టిప్స్ అయితే మీకు మీ పిల్లలకి ఫోన్ని చూడకుండా ఉండే విధంగా యూజ్ అవుతుందనేసి ఈ వీడియో తీయడం జరిగింది. సో ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో ఎలా వచ్చింది, ఏంటి, నచ్చిందా లేదా, లేకపోతే ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయొచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. And thanks for watching. మరొక వీడియోతో మేము ముందుంటాను.